విద్యార్థులు శ్రద్ధతో చదివితేనే ఉత్తమ ఫలితాలు సాధిస్తారని Lions Club Jangaon B boys అధ్యక్షుడు డాక్టర్ డి శివశంకర్రావు అన్నారు. తమ క్లబ్ ఆధ్వర్యంలో నర్మేట మండలం అమ్మాపూర్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు all in one study material, exams pads వితరణ చేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు తోటరాజు అధ్యక్షతన జరిగిన సమావేశంలో శివశంకర్రావు మాట్లాడుతూ విద్యార్థులకు పలు సూచనలు చేశారు. లయన్స్ క్లబ్ కార్యక్రమాల గురించి వివరిస్తూ ఎక్కడ సేవలు అవసరమో అక్కడ లయన్ చేరతారనే నినాదం స్ఫూర్తితో మీ పాఠశాలకు రావడం జరిగిందని, అది మా అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న పలువురు ఉపాధ్యాయులు పరీక్షల సమయంలో విద్యార్థులు పాటించవలసిన మెలకువల గురించి వివరించారు. కార్యక్రమంలో క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు బి బాలభరద్వాజ్, కార్యదర్శి బాలకృష్ణ, కోశాధికారి K Anil Kumar, club administrator Kanna Srinivas Ramu, ఉపాధ్యాయులు M Ambadas, K Ramesh, P Bhaskar, C H Mahender, M Ramesh, Y Sarala, M Manjula తదితరులు పాల్గొన్నారు.